నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి రేపు 2025 జూలై 16వ తేదీ బుధవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను తెలుసుకుందాం. అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనే విషయాలు చూద్దాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. వృషభ రాశి వ్యక్తులు రేపటి రోజున మీరు అయితే ఒక శుభవార్తను ఆకస్మికంగా వింటారు. అలాగే మీ అవసరానికి తగినట్టుగా డబ్బు రేపటి రోజున మీ చేతికి అందబోతోంది. ముఖ్యంగా మీకు బంధుమిత్రుల వలన మేలు జరగబోతూ ఉంది. రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులకు కుటుంబంలో శుభాలు చేకూరబోతూ ఉన్నాయి. ఏ పని మీరు చేస్తూ ఉన్నా కానీ మనస్సు పెట్టి కృషి చేస్తే అనుకున్నది సాధిస్తారు. మీరు మొదలుపెట్టినటువంటి ఏ పనిలో అయినా కూడా విజయం మీ సొంతం అవుతుంది. భవిష్యత్తు అవసరాలను మీరు దృష్టిలో ఉంచుకొని ఆర్థికంగా విజయం మీరైతే సాధిస్తారు. ముఖ్యంగా రుణ సమస్యలు అనేవి మీరు పెరగకుండా జాగ్రత్త పడాలి. ఉద్యోగపరంగా చూస్తే ఉద్యోగస్తులకు ఉద్యోగంలో కీర్తి ప్రతిష్టలు బాగా లభిస్తాయి. ఉన్నత స్థితి మీకు అయితే కనిపిస్తోంది. బుద్ధి చతురతతో వివాదాలకు అవకాశం లేకుండా మీరు అయితే మీకు ఉన్న ప్రతి ఒక్క కార్యక్రమాలను కూడా పూర్తి చేసుకోండి. వ్యాపారంలో ఉత్సాహంతో పనిచేస్తే మీకు తప్పకుండా విజయం లభించబోతోంది. వృషభ రాశి వారికి ఎలా ఉండాలి అంటే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రేపటి రోజున మీరు ఏ కొత్త పనులను కూడా అస్సలు ప్రారంభించకండి. ఇక ఉద్యోగస్తులకు ఆఫీసులో కొత్తగా బాధ్యతలు పెరుగుతాయి. అవి మీకు భారంగా అనిపించవచ్చు. కానీ ఆ పనులను మీరు సక్రమంగా పూర్తి చేస్తే పై అధికారుల నుండి చక్కగా మద్దతు, ప్రశంసలు అనేవి పొందుతారు. ఇక మీ పనిని సమయానికి పూర్తి చేయడానికి ప్రయత్నించండి. అస్సలు వాయిదా వేయకూడదు. మీ ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు పాటించాలి. అలసట కారణంగా కొన్నిసార్లు మీరు పని చేయాలి అని అనుకోరు. ఇక మీకు ఆహారం, పానీయాలపైన ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఆధ్యాత్మికతను కొంత సమయం మీరైతే కేటాయించాలి. ప్రేమ జీవితంలో మీకు మీ భాగస్వామితో విభేదాలు రాకుండా చూసుకోవాలి. మీ సంబంధాన్ని జాగ్రత్తగా నిర్వహించాల్సి ఉంటుంది. రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. వృషభ రాశి వారు రేపటి రోజున శ్రీ విఘ్నేశ్వర అష్టక పారాయణ చేయడం, వినాయకుడిని పూజ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.